మన టాలీవుడ్ సూపర్ స్టార్ మహేష్ బాబు గారు హీరోగా మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ గారి దర్శకత్వంలో తెరకెక్కినటువంటి తాజా మాస్ యాక్షన్తో కూడినటువంటి ఎమోషనల్ ఎంటర్టైనర్ మూవీ గుంటూరు కారం. ప్రారంభం నాటి నుంచి అందరిలో కూడా భారీ స్థాయి అంచనాలు ఏర్పరిచినటువంటి ఈ సినిమా ఇటీవల సంక్రాంతి పండుగ కానుకగా జనవరి 12న ఆడియన్స్ ముందుకు వచ్చింది. మొదటి నుంచి కూడా అందరిలో మంచి అంచనాలు ఉండటంతో పాటు అటువైపు సాంగ్స్తో పాటు టీజర్, ట్రైలర్ అన్నీ కూడా అలరించి సినిమాపై మంచి అంచనాలు ఏర్పరిచాక ఫస్ట్ డే మాత్రం ఒకంత మిక్స్డ్ టాక్ను అయితే సొంతం చేసుకుంది గుంటూరు కారం. ఆ తర్వాత నుంచి మెల్లగా ఆడియన్స్ క్యూలు కట్టారు. ఇక సూపర్ స్టార్ మహేష్ బాబు గారి స్టన్నింగ్ పెర్ఫార్మెన్స్కి అందరి నుంచి విశేషమైనటువంటి క్రేజ్ లభించింది. ఇకపోతే తాజాగా ఈ సినిమా 250 కోట్లకు పైగా గ్రాస్ని కలెక్ట్ చేసి మొత్తంగా 125 కోట్ల వరకు షేర్ని సొంతం చేసుకుని దిగ్విజయంగా కొనసాగుతుంది. ఇక ఎట్టకేలకు చాలా రోజుల తర్వాత తొలిసారిగా తన భర్త మహేష్ బాబు గారు నటించినటువంటి గుంటూరు కారం మూవీని ప్రత్యేకంగా ఏఎంబి సినిమాస్లో వీక్షించారు నమ్రత శిరోద్కర్ గారు. ఈ సందర్భంగా అక్కడ స్థానిక మీడియాతో ఆమె మాట్లాడుతూ సినిమా కొద్దిసేపటి క్రితం చూశానని, తనకు ఎంతో బాగా నచ్చిందని, త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు చాలా సంవత్సరాల తర్వాత మంచి సినిమాని అందించారని అన్నారు. మరోవైపు మహేష్ పెర్ఫార్మెన్స్ చాలా రోజుల తర్వాత అత్యద్భుతంగా అనిపించిందని, ఇటువంటి రిఫ్రెషింగ్ కంటెంట్ చూసి చాలా రోజులైందన్నారు. మొత్తంగా గుంటూరు కారం సినిమాకి అటు ఆడియన్స్తో పాటు ఇటు ఫ్యాన్స్ నుంచి కూడా మంచి రెస్పాన్స్ వస్తూ ఉండటం, ఓవరాల్గా సినిమా బాగా కలెక్షన్లు సొంతం చేసుకుంటూ ఉండటం తనకెంతో ఆనందంగా అనిపించిందని తెలిపారు నమ్రతా శిరోద్కర్. ప్రస్తుతం ఆమె చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.